Friends, welcome to our channel maata muchata. Chiranjeevi, Balakrishna, Nagarjuna వంటి స్టార్ హీరోల సరసన నటించింది. ఈమె మలయాళంలో కూడా నటించింది. తన అందం, అభినయంతో స్టార్ హీరోయిన్లలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకుంది. ఈమె ఎవరో కాదు, నగ్మా. ఈమె ఎక్కువగా ఫ్యామిలీ రోల్స్లో మెప్పించిన నగ్మా ఆమె నిజ జీవితంలో మాత్రం పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయింది. ఇప్పటికీ అలాగే లైఫ్ని లీడ్ చేస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మడు రాజకీయాల్లోకి కూడా అడుగుపెట్టింది. ప్రస్తుతం ఈమె సినిమాలకు దూరంగా ఉంటూ అప్పుడప్పుడు రాజకీయాల్లో కనిపిస్తుంది. తాజాగా నగ్మకు సంబంధించిన లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసి అభిమానులు, నెటిజన్లు షాక్ అవుతున్నారు. 90స్లో స్లిమ్గా కనిపించి మెస్మరైజ్ చేసిన నగ్మా ఇప్పుడు ఒళ్ళు చేసి బొద్దుగా కనిపించడమే అభిమానుల షాక్ కారణం. ఈ ఫోటోల్లో నగ్మా గుర్తుపట్టలేనంతగా లావుగా మారిపోయింది. ఆమె వయసు ప్రస్తుతం 48 ఏళ్ళు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ నాకు ఓ తోడు, పిల్లలు కావాలని ఉందని తెలిపింది. పెళ్లి చేసుకోకూడదన్న ఆలోచన నాకు ఎప్పుడు రాలేదు. పెళ్లి ద్వారా ఒక ఫ్యామిలీని ఏర్పరచుకోవాలని ఉంది అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం నగ్మకు సంబంధించిన ఈ లేటెస్ట్ ఫోటోలు మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.